మంచిగా ఉంటాం.
హ్మ్.
నువ్వు మంచి ఉన్నత స్థాయికి ఎదిగి అమ్మ నాయనకు మంచి పేరు తెచ్చిపెట్టి మీ ఊరుకు తెచ్చిన, అంటే ఉన్న ఊరు కన్న తల్లిని కూడా మర్చిపోద్దని ఉంటది.
హ్మ్. హ్మ్. అవునన్న.
హాయ్, VYAVASTHA NEWS ఛానల్కు స్వాగతం. మార్పు కోసం ప్రయత్నం భాగంగా కళాకారులను మరి రాజకీయ నాయకులను, యువకులను ప్రోత్సహించాలనే ఆలోచనతోని VYAVASTHA NEWS channel start చేసినాము. మార్పు కోసం ఆ ప్రయత్నం భాగంగా ముందుకెళ్తున్నాము. మరి ఈ రోజు ఎక్కడున్నామంటే యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మండలం పాటిమట్ల గ్రామంలో ఉన్నాం. Folk singer చెల్లె దివ్య గారిని కలవనీకి వచ్చినాం. ఆమె పాట మాట ఎన్నిసార్లు వినాలనిపించింది వస్తుంది. ఒకసారి కలిసి దివ్య గారితో. చెల్లె బాగున్నావా?
ఆ! బాగున్నాన్న. మీరు బాగున్నారన్న?
అవునా? అంటే మీ పేరు, మీ ఊరు ఎక్కడ?
నా పేరు దివ్య అన్న. మాది పాటిమట్ల విలేజ్, మాది మోత్కూరు మండలం, యాదాద్రి డిస్టిక్. అమ్మ వచ్చేసి ఇంట్లోనే ఉంటది. డాడీ డ్రైవరు, తమ్ముడు డ్యూటీ చేసుకుంటుండు. అక్కది పెళ్ళి అయిపోయింది అన్న. ఇది
మీ అంటే మీ కుటుంబ నేపథ్యం అది. నీకు ఈ పాటలు పాడాలని ఎందుకు అనిపించింది?
అంటే నేను ఫస్ట్ నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద అభిమాని అన్న. వన్ డే నేను మోత్కూరుకి పార్టీ పరంగా వెళ్ళినాం. అప్పుడు రవన్న, వేముల నరేష్ అన్న, జానకి అక్క అని అక్కడ ప్రోగ్రామ్ చేస్తారు. అంటే కళాకారులు ఇట్లా ప్రోగ్రామ్ చేస్తారు అదంతా అనేది అప్పటి వరకు కూడా నాకు తెలియదు. చేసినప్పుడు ఏమైందంటే మా ఫ్రెండ్స్ ఇట్లా అక్క ఒక పాట పాడింది, అది కొంచెం అంటే బాగుంటది, మీనింగ్ బాగుంటది.
అప్పుడు నువ్వు చదువుకుంటున్నావు?
నేను కంటిన్యూ చేస్తున్నాను ఎడ్యుకేషన్. అప్పుడు
చదువుకుంటున్న సమయంలో పాటలు పాడాలని
పాటలు పాడాలనిపించింది. మా ఫ్రెండ్స్ ఉండి ఒక పాటను దాన్ని మేము ఎట్లా అంటే విలేజ్ లో ఎట్లుంటది అన్న, ఫన్నీ ఫన్నీగా కొన్నిటిని మిమిక్రీ చేసుకుంటూ అట్లా కామెడీ చేస్తుంటే అబ్బో అంత కామెడీ ఏముందాడా, అంత బాగా వాడిందా అని చెప్పేసి కొంచెం ఎటకారంగా పోయి ఆమెతో మాట్లాడినాం.
అవు.
మాట్లాడినప్పుడు ఏమైందంటే డప్పు రవన్న మీరు వస్తారా రా అని అన్నాడు. అప్పటికి నేను స్కూల్ ఏజ్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి మ్యాక్సిమం నేను 8 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి కూడా నేను ప్రోగ్రామ్స్ ఇట్లా తెలియదు కానీ స్కూళ్ళల్లో ఊర్లో ఏ మీటింగ్ జరిగినా కూడా ఖచ్చితంగా నేను కండక్ట్ అయ్యేదాన్ని. ప్రతిదానికి నాకు ఫస్ట్ ప్రైజ్ కన్ఫర్మ్.
పాటిమట్ల స్కూల్ని.
స్కూల్లో కూడా మా టీచర్స్ కూడా చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అప్పుడు నేను పోయి ఆమె దగ్గర ఎటకారంగా మాట్లాడినప్పుడు ఏమైందంటే డప్పురావన్న మీరు వస్తారా రా అనేసి అడిగిండు. అడిగితే అదేందో తెలుసుకోవాలి అనే ఒక ఫీల్ తోటి నేను ప్రోగ్రామ్కి పోయినా. అప్పుడు నన్ను అక్కడ జానకక్క, నరేష్ అన్న, డప్పురవన్న చాలా బాగా ఎంకరేజ్ చేసి నేను ఈ ప్లేస్లో ఉండడానికి ప్రత్యేకించి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళైతే బోనాల నరేందర్ అన్న. నిజంగా నాకు ఒక అన్న నాన్న ఇద్దరు. బయటికి వెళ్తే కళా ఫీల్డ్ ఎట్లుంటది అదంతా నేను ఫేస్ చేయడానికి నాకు బ్యాక్ బోన్ మాత్రం బోనాల నరేందర్ అన్న. తన తర్వాతకి నన్ను అంతే ఎంకరేజ్ చేసి మాపల్లి శంకర్ అన్న, మల్లపల్లి రాజన్న ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ట్రీట్ చేస్తారు వాళ్ళు. నేను కూడా అట్లనే ఫీల్ అవుతా. వీళ్ళందరి సపోర్ట్ వల్లనే నేను ఈ ప్లేస్లో ఉన్నాను. వీళ్ళందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు.
ఓకే.
అయినా నాతో పాట పాడిపించారు స్టేజ్ పైన. ఒక 1-2 డేస్ వరకు చాలా భయపడేదాన్ని. దాని తర్వాతకి నన్ను జానకి అక్క అయినా, నరేష్ అన్న, డప్పురవన్న వీళ్ళంతా బాగా ఎంకరేజ్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళి నాకు ఒక సింగర్గా మాత్రం నన్ను ఇలా నిలబెట్టిరు వాళ్ళు.
నీ టాలెంట్ ఏందో చూయించినావు ఆ రోజు.
చూపించారు.
ఒకటి మంచి పాట పాడు.
నేను ఫస్ట్ టైం పాడిన పాట పాడుతున్నా.
హ్మ్. పాడు.
మురిసింది మా పల్లె తల్లి ఉయ్యాల ఉయ్యాలో రామ ఉయ్యాల, ముఖ్యమంత్రి చేసి అభివృద్ధిని చూసి ఉయ్యాలో రామ ఉయ్యాల, కారణ జన్ముడు కార్యదీక్షుడమ్మ ఉయ్యాలో రామ ఉయ్యాల, వచ్చిండు పేదొల్ల కన్నీళ్ళు దుడవంగ ఉయ్యాలో రామ ఉయ్యాల. అరే పేదలింట్ల పెళ్లిరా పేరుగల్ల పెళ్లిరా, దళిత బిడ్డల చెవ్వకు దర్జాగా పెళ్లిరా, దళిత బిడ్డల చెవ్వకు దర్జాగా పెళ్లిరా.
అంటే తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి, కేసీఆర్ గురించి పాట పాడినావు.
అవును,
అంటే అభివృద్ధి చేసిండు కాబట్టి యాద్ చేస్తూ అదే పాట పాడినావు.
అభివృద్ధి అప్పుడు
ఇంకోటి మంచి సాంగ్ పాడు.
మంచి సాంగ్ అంటే తెలంగాణ విద్యార్థి అమరవీరులను తలుచుకుంటూ మనం ఒక పాట పాడుకుందాం అన్న.
ఆ! పాడు.
వీరుల్లారా వీరావనితల్లారా అమ్మారుణము కైరణములొరిగినారా, తెలంగాణలోన కంటి చెమ్మల్లారా నూను వెచ్చాటి నెత్తురు జిమ్మినారా, ఆంధ్ర పాలకుల గుండెల్లో నా ఉయ్యాలో ఉయ్యాల, విముక్తి కోరుతూ విసిరిన బాటై ఉయ్యాలో ఉయ్యాల, యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల, కథన రంగమున కాలు దువ్వనే ఉయ్యాలో ఉయ్యాల, గునుగు పూల నవ్వుల్లారా మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా వీరుల్లారా వీరావనితల్లారా, అమ్మారుణము కైరణములొరిగినారా.
ఓకే. బాగా కూడా పాట పాడినావు. బాగుంది. ఎందుకంటే తెలంగాణ కోసం పోరాడినోళ్ళు, అమరులైనోళ్ళు ఆ!
తెలంగాణ అమరవీరుల త్యాగమే ఫలమే అన్న.
దాని ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. బాగుంది. ఒకటి పల్లె పదం మంచిగా సంబంధించింది. మన పల్లెలలో వాడుకుంటారు కదా! పదం, పాటలు. అట్లా ఆ!
పల్లె పల్లె గురించి నేను ఎక్కువ ఏం పాడలేను.
ఏమన్నా Folk songs.
Folk songs, folk song అంటే నేను యాక్టింగ్ చేసిన ప్లస్ జానకి అక్క నాకు ఫస్ట్ GRTV music అని ఒక ఛానల్ ఉంది, అందులో నాకు అవకాశం కల్పించిన ఫస్ట్ పాట కొమ్మన ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమొచ్చునో ఉయ్యాల, కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కొంగున వడ దునుకునో ఉయ్యాల, అరే రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాల, రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాల.
ఆ! ఆ! ఆ!
అది ఫీమేల్ వర్షన్ మేల్ వర్షన్ ఉంటుంది అన్న.
అదే. అదే.
ఆ సాంగ్ అంటే మనం ఊర్లలో విన్నట్టు ఒగ్గు కథ కాకుండా అది బాగుంటుంది GRTV మ్యూజిక్లో.
అవు. అవును. పల్లె పాటలేం రావా?
పల్లె పాటలు అంటే సాంగ్స్
ఆ! ఆ! విలేజ్‌కి సంబంధించింది.
విలేజ్ ఏం సాంగ్స్, అమ్మ పాట పాడుకుందాం అన్న.
ఆ! ఆ! అమ్మది పాడు. అమ్మది పాడు. అమ్మది పాడు.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భాగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో ఆ బ్రహ్మకైనా మరి తెలుసునా. ఎన్ని జన్మాలున్నా కౌలు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును దలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదుపు తప్పినే కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిర ఉరికొచ్చి దెబ్బ తాకేనా నీ ఒళ్ళంతా చూస్తది. ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మిద్దలు లెక్కలేనన్ని ఉన్నా కన్న కడుపే ఆస్తి పాస్తులనుకుంటది, కడుపు తీపే మేడ మిద్దలనుకుంటది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జనమంతా జనులంతా కొలిచేటి దైవం అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
బాగా పాడినావు. అమ్మనంటే ఎన్ని జన్మలు ఎత్తినా అమ్మ రుణం తీర్చుకోలేము.
తీర్చుకోలేం అన్న. ఇప్పుడు నేను పాట పాడుతున్నా అన్న ఎవరు గుర్తించిరన్నా కూడా అమ్మ ఇచ్చిన లైఫ్ అది, మర్చిపోలేం.
అవు. అమ్మని అంతే. అమ్మ జన్మ మర్చిపోలేము. మళ్ళీ అంటే కూడా అట్లా వాస్తవమే.
ఓకే.
అమ్మ మీద వాడినావు, చేసినావు. అమ్మతో పాటు నాన్న కూడా కావాలి.
నాన్న చాలా గొప్ప వ్యక్తి అన్న.
అమ్మ నాన్న ఇద్దరు గొప్ప వ్యక్తులు కాబట్టి నాన్న మీద ఒక పాట పాడు.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మరిసిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బాలసాల చేసి గావురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మా తప్పులన్నీ నవ్వుతోనే మన్నించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతోనే మన్నించుతావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
ఓకే. నాన్నను చేసి మంచి గుర్తు చేసి మంచి పాట పాడినావు. అమ్మ నాన్న ఇద్దరు కావాలి సమాజంలో, వాళ్ళే మనకు గురువులుగా.
ఇద్దరు వాళ్ళు ఉంటేనే అది కాదు.
సమాజంలో వాళ్ళే మన గురువులు, వాళ్ళే అది దైవం కాబట్టి మంచిది. అంటే ఈ మధ్యలో కళాకారులు కూడా చాలా మంది చనిపోతురు.
అవునన్న, అందులో మాకు తీరని లోటు అంటే మా వేముల నరేష్ అన్న, నా గురువు.
వేముల నరేష్ అదే.
అంటే నేను ఫస్ట్ ఫీల్డ్కి వచ్చినప్పుడు జానకక్క, రవణ.
అవునవును. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా బాగా పాడిండు. మన మోత్కూరుకు వచ్చి కూడా పాడిండు.
అవును
పుష్పకతేని చాలా టీంలలో చేసిండు, పాడిండు.
అవును.
ఒకటి పాట పాడు, మంచిది పాడు నరేష్.
చుక్కల్లో వెలిగేటి వెన్నెలమ్మ సక్కాని నారేషన్ నేడి మరి, చుక్కల్లో వెలిగేటి వెన్నెలమ్మ సక్కాని నారేషన్ నేడి మరి, ఒక్కసారి రమ్మను మమ్ములందరినీ ఓదార్చి పొమ్మను, ఒక్కసారి రమ్మను ఒక్క పాటైనా పాడి పొమ్మను. పూసింది అందాల పూల కొమ్మ రానుంది అందాల పండుగమ్మ, పూసింది అందాల పూల కొమ్మ రానుంది అందాల పండుగమ్మ, మా గుండెల్లో కన్నీరు మిగిలేనమ్మా నారేషన్న మరణమైపోయేనమ్మా, మా గుండెల్లో కన్నీరు మిగిలేనమ్మా మా నారేషన్న మరణమైపోయేనమ్మా. ఊరికి చివరాన ఒంటరిగా తను ఒక్కడే అలిగి ఉన్నాడట, ఒక్కడే అలిగి ఉన్నాడట. ఆ కారు చీకట్లల్లో నారేచుకు వచ్చేదారేదో తెలియదట, వచ్చేదారేదో తెలియదట. తోడుగా నువ్వు వెళ్ళే వెన్నెలమ్మ అంటే మబ్బుల్లో మాయమైపోతీవంట. ఒక్కసారి రమ్మను మమ్ములందరినీ ఓదార్చి పొమ్మను, ఒక్కసారి రమ్మను తన పిల్లల్ని చూసన్న పొమ్మను. చుక్కల్లో వెలిగేటి వెన్నెలమ్మ సక్కాని నారేషన్ నేడి మరి, ఒక్కసారి రమ్మను తన తల్లిని ఓదార్చి పొమ్మను, ఒక్కసారి రమ్మను తన భార్యను ఓదార్చి పొమ్మను.
ఓకే. తెలంగాణ ఉద్యమ సమయంలో అమరవీరులతో పాటు కళాకారుల పాత్ర కూడా మరవలేనిది.
ఉద్యమంలో అవునన్నా,
కాబట్టి నరేష్ అన్న కూడా బాగానే చేసిండు.
చాలా నాకు నరేష్ అన్న వాయిస్ ఎప్పుడు విన్నా కూడా ఒక సాయి చంద్ అన్న వాయిస్ లాగా అనిపిస్తుండే అన్న.
చాలా మంది అమరులయ్యారు కళాకారులు. అవు అవు వాస్తవమే. కళాకారులు ఈ మధ్యలో చాలా మంది చనిపోతారు.
అది
మంచి అంటే కళాకారులను యాద చేస్తూ పాట పాడినాం. మంచిది. పాట పాడు.
అంబేద్కర్ అనే గొప్ప వ్యక్తిని మనం కొందరు మన కొన్ని వాడలకు మాత్రమే పరిమితం చేస్తారు.
అవు.
అది ఇదనైనా మానుకుంటే బాగుంటది అని చెప్పేసి కొందరు మాత్రం కొందరి వాడిగానే చూస్తారు కదన్న, వాళ్ళు మాత్రం మారాలన్న, మారాలి.
అంబేద్కర్ అందరు వాడు, కొందరు వాడు కాదు. మారాలని చెప్పి ఒక పాట. Okay, start.
వెలివాడల మాత్రమే వెలిసర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. మన చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, జై భీం జై భీం జనం ఒక యుద్ధ నినాదం, జై భీం జై భీం ఒక జై జన గుండె నినాదం, జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడుర మనకై, అవమానాలధిగమించి నిలిచెర బలమై. భావితరాల బ్రతుకులు మార్చుట కొరుకై, అనుచబడ్డ జాతి కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుకునే ఈ చదువు ఆయన రాతే, నువ్వు చేసే ఈ నవకరి ఆయన భిక్షే.
ఒకటి ఫోక్ సాంగ్ పాడు.
బాయిల్లో బచ్చల్లి కూర అంజయ్య నేల బారే నల్లి కూర, వాళ్ళు కొమ్మన చింత చిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు. నల్లాటోడే వన్నె కాడు అంజయ్య నాలుగెల్లా వంగారాలు, ఆ ఉంగారాల జుట్టు చూసి అంజయ్య ఉండాదాయే నాది మనసు. బాయిల్లో బచ్చల్లి కూర అంజయ్య నేల బారే నల్లి కూర, వాళ్ళు కొమ్మన చింత సిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు. ఎర్రాటోడే వన్నె కాడు అంజయ్య ఏడు ఎల్లా వంగారాలు, ఆ ఉంగారాల జుట్టు చూసి అంజయ్య ఉండాదాయే నాది మనసు.
వచ్చిపోయే దారిలో నా అంజయ్య రచ్చాలెవరో పెట్టినారు, ఆ రచ్చ మీద మన్ను వాడా అంజయ్య ముచ్చాటన్నది రాదాయే. బాయిల్లో బచ్చల్లి కూర అంజయ్య నేల బారే నల్లి కూర, వాళ్ళు కొమ్మన చింత చిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు.
బాగుంది. నీ గొంతు వింటేనే ఎన్నిసార్లు వినాలనిపిస్తది.
<laughs>
బాగుంది. అంటే ఇప్పుడు ఏమైనా ప్రోగ్రామ్‌లు చేస్తున్నావా?
రెగ్యులర్ గా ప్రోగ్రామ్స్ చేస్తాను.
పోతున్నావు పాటలు.
పోతా. ఎలక్షన్ ఈవెంట్స్ బయట అంటే ఫోక్ అట్లాంటివి జరుగుతాయి కదా, వాటికి వెళ్తాను.
ఆ! ఆ! అవునవును. ఏమన్నా దేవుళ్ళ పాటలు పాడతావా?
దేవుళ్ళ పాటలు ఎప్పుడు
అంటే ఇప్పుడు అయ్యప్పయి గాని, ఎల్లమ్మ తల్లి గాని, మల్లన్న ఇవి పాడతారు గదా! చాలా మంది పాడుతుర్రు సింగర్స్. నువ్వేమన్నా పాడగలుగుతావా?
పాడతాను ఒక పాట. అంటే మన తెలంగాణ సంస్కృతి కదా, బోనాలు.
ఏది? ఆ! అవును. మన తెలంగాణ సంస్కృతి అంటేనే దేవుళ్ళు, పండుగలు, పబ్బాలు ఇయన్నీ ఉంటుంటాయి. మన సంస్కృతి అంటే ఎల్లమ్మ, మల్లన్న ఇట్లా ఇయన్నీ ఉంటాయి గదా!
మన పండుగలే అవి కదన్న, అందుకే ఒకటి అంటే తెలంగాణ మన పండుగ కాబట్టి అది ఒక పాట పాడుకుందాం.
ఆ! అవే అదే. మన పండుగ తెలంగాణ అంటేనే అది. ఆ! ఆ! పాడు.
నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగా, సిరలు రైకలు తెచ్చినమమ్మ, సారెలు తలవాలు పోసినమమ్మ, సిల్లెర పైసలు పెట్టినమమ్మ, సిలకల బేర్లు తెచ్చినమమ్మ, అరే జాతరెల్లి పోదమా తెలంగాణ పండుగ జేయ, జమిడి కేసి ఆడుదమా తెలంగాణ జాతర జేయ, జాతరెల్లి పోదమా తెలంగాణ పండుగ జేయ, జమిడి కేసి ఆడుదమా తెలంగాణ బోనం దీయ, నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగా. అరే కళ్ళు శాఖలు పోసినమమ్మ పోసినమమ్మ, ఊరు కోళ్ళ పోసినమమ్మ, గావు కేకలు పెట్టినమమ్మ, ఘట్టం కుండలు తీసినమన్న, గావు కేకలు పెట్టినమమ్మ, ఘట్టం కుండలు తీసినమమ్మ, అరే జాతరెల్లి పోదమా తెలంగాణ, జాతరెల్లి పోదమా తెలంగాణ పండుగ జేయ, జమిడి కేసి ఆడుదమా తెలంగాణ బోనం జేయం, నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగ నగిరే నాగారే నాగా.
బాగుంది. బాగా వాతావరణం గురించి పాడుతున్నావు.
బాగుంటది కదా.
ఇంకేదన్నా సాంగ్స్ మంచియి.
ఇంకా మంచి సాంగ్స్ అంటే యూట్యూబ్ లో నేనే అంటే జిఆర్టీవీ మ్యూజిక్ లో నేను సాంగ్స్ అంటే పర్టికులర్ గా ఎప్పుడు రాయలేదన్న.
ఆ! నీ సొంతంగా ఏమన్నా రాయగలుగుతున్నావా? ఆ!
బట్ కానీ చిన్న చిన్న కొటేషన్స్ లేదా స్కూళ్ళల్లో మా 10th class లో నాకు చాలా బెస్ట్ మూమెంట్ ఏంటిదంటే అందరి నేమ్స్ తో కలిపి మాకంటే ముందు బ్యాచ్ జీవన్ అన్న వాళ్ళది, అంతకంటే ముందు మా అక్క వాళ్ళది, ఓన్ సిస్టర్ నవ్య వాళ్ళ బ్యాచ్ కి ఉపేందర్ సార్ రాసిచ్చిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళా నెక్స్ట్ బ్యాచ్ కి వచ్చేసి జీవన్ అన్న రాసిచ్చిండు. మా బ్యాచ్ లో కూడా ఒకటి నేమ్స్ అన్ని మిస్ కాకుండా ఒక పోయట్రీ ఉండాలి అని చెప్పేసి మా బ్యాచ్ లో కూడా నేను ఒక పోయట్రీ రాసిన అందరి పేర్లు మిస్ కాకుండా, అది నాకు అదొకటి మాత్రం ఉందన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవన్ రాసింది ఏదన్నా చెప్పు.
ఇష్టమైన వ్యక్తి మిట్టపల్లి సురేందర్. ఆయన తర్వాతకి నా నియర్ బై లో చూసిన గొప్ప వ్యక్తి జీవన్ అన్ననే. అంటే
అంబాల జీవన్ అంటేనే నాకు తెలిసి మోత్కూరు మండలంలో కూడా నాకు తెలియదు. వేరే వాళ్ళు అన్నారంటే మీ తమ్ముడు బాగా రాయగలుగుతాడు, చేయగలుగుతాడు అంటే, మరి నాకైతే ఎప్పుడు తెలియలేదు, నేను చూడలేదు.
అంటే అన్న చాలా బాగా రాస్తాడు అన్న. లే చాలా అద్భుతంగా రాస్తాడు.
మన
నేను అంటే మా స్టూడెంట్స్ పైన, నేను మా బ్యాచ్ పైన రాసిన వాటిలలో కూడా చాలా అన్న నాకు హెల్ప్ చేసిండు. అంటే ఈ వాటిలో ఇట్లా పెట్టుకుంటే ఇంకా బాగుంటదిరా అనేసి నాకు సజెస్ట్ చేసిండు.
ఏదో స్కూల్లో ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు అది అంటే అంబాల జీవన్ బాగా చేయగలుగుతాడు అంటే నేను పక్కన ఆడ స్కూల్లో కూర్చున్నప్పుడు చాలా మంది అది చేసి
యాంకరింగ్ కూడా చాలా బాగా చేస్తాడు అన్న. <chuckles> అన్న యాంకరింగ్ చేస్తే అసలు బోర్ కూడా రాదు.
మనం ఈ మధ్యలో బంద్ చేసిండు. అవు.
బాగా.
ఇప్పుడు నువ్వు అవును సురేందర్ అన్న అంటే అభిమాన రైటర్ అని చెప్పినావు కదా, ఆయన పాటలు ఒకటి మంచిది వాడు.
అవునన్న. అవునన్న, చాలా ఇష్టం. మంచి పాట అంటే నాకు చాలా ఇష్టమైన పాట. ఓన్లీ మనం అమ్మాయిల సైడే ఆలోచిస్తాం, బట్ కానీ అన్న మాత్రం ఇద్దరిది తప్పు ఉంటది, అమ్మాయి నువ్వు ఎలా ఉండాలి అని చెప్పేసి ఒక పాట రాసిండు. ఆ పాట పాడు. చెల్లి నీ ఆడ జన్మకో చరిత ఉన్నదమ్మా, మొగవాని బ్రతుకు నా వెలుగు నీవని తెలుసుకోవమ్మా, తల్లి మాతృభూమికి మారు పేరు అమ్మా, సరదాకి కూడా మన సాంప్రదాయాలు వీడకూడదమ్మా, ఈ వయసులోన నీ మనసులోన ప్రేమన్న మాట సహజం, ఆ ప్రేమ పేర మగవాని నుండి ఆశించరాదు స్వార్థం, సినిమా హాలులో పార్కు టూరులో కలుసుకున్న నిమిషం, నీ అంతరాత్మ నీ అడిగి చూడు అది ఎంతవరకు అవసరం, సినిమా పార్కులో మొదలై మురిపం రాత్రి ఫోనులో గడిపిన కాలం, పరీక్ష తప్పిన తొలి సంవత్సరం, బ్రతుకంతా పరీక్షల నిత్యం, చెల్లి నీ ఆడ జన్మకో చరిత ఉన్నదమ్మా, మగవాని బ్రతుకు నా వెలుగు నీవని తెలుసుకోవమ్మా. సోకు పాల బుగ్గల పాప నుండి ఒక యువతిలోని అందం, సోకు షాంపు బికిలి బనీన్లపై చూపుతున్న దృశ్యం, నీ ఆడ జన్మకో చరిత ఉన్నదమ్మా, మగవాని బ్రతుకు నా వెలుగు నీవని తెలుసుకోవమ్మా, తల్లి మాతృభూమికి మారు పేరు అమ్మా, సరదాకి కూడా మన సాంప్రదాయాలు వీడకూడదమ్మా.
అంటే భవిష్యత్తులో నువ్వు మంచి ఉన్నత స్థాయికి ఎదిగి అమ్మ నాన్నకు మంచి పేరు తేవాలని, మంచి పాటలతో మన ఆట పాట అన్నీ ఉండాలి. ఆడపిల్ల అంటే ఒక ఇంటికే పరిమితం కాకుండా పాటలలో ఉండాలి, మాటలలో ఉండాలి, ఉద్యోగాలలో ఉండాలి, అన్నిట్లలో ఉండాలి.
<chuckles>
అట్లున్నప్పుడే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగనే ఒక నినాదంతో మనం మంచిగా ఉంటాం. నువ్వు మంచి ఉన్నత స్థాయికి ఎదిగి అమ్మ నాయనకు మంచి పేరు తెచ్చిపెట్టి మీ ఊరుకు తెచ్చిన అంటే ఉన్న ఊరు కన్న తల్లిని కూడా మర్చిపోద్దని ఉంటుంది. మన అమ్మ అమ్మలతో పాటు ఊరు కూడా మంచి అంటే ఫలాని వాళ్ళ బిడ్డ ఇట్లా మంచిగా ఉన్నది, మంచిగా చేయాలని చెప్పి ఉంటుంది.
అవునన్న, 100%. ఓకే.
కాబట్టి మంచి స్థాయికి ఎదగాలని, ఆ దేవుడు మంచిగా చూసు ఆశీస్సులు ఉండాలని చెప్పి నువ్వు అనేక ప్రోగ్రాంలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు.
నాకే ఈ అవకాశం కల్పించినందుకు మీకే ప్రత్యేక ధన్యవాదాలన్న.
హ్మ్.